ఎడారిలో సెలెయలు సెప్టెంబర్ తొమ్మిది అక్కడ మన్ను లోతుగా ఉండనందున ఆ విత్తనములు వెంటనే మొలిచెను కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను మత్తైసు వార్త పదమూడవ అధ్యాయము ఐదో వచ్చినము మన్ను లోతు లేదు మన్ను గురించి ఈ ఉపమానంలో నేర్చుకుంటున్నాం విత్తనాలు మంచి నేలలో అంటే శ్రద్ధగల హృదయాల్లో పడినప్పుడే ఫలించాయి లేని మనుషులు మన్ను లోతుగా లేని నేల లాంటి వాళ్ళు నిజమైన సమర్పణ లేని వాళ్ళు ఒక మంచి ప్రసంగానికి ముగ్ధులై ఒక అభ్యర్థనకు ఒక హృదయాన్ని కదిలించే సంఘటనకు చలించిపోయి ఏదో చేసేసేలాగా కనిపిస్తారు మన్ను లోతుగా లేదు లోతైన భావన లేదు విద్యుక్త ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహించే పట్టుదల లేదు మన హృదయం అనే నేల ఇలానే ఉందా ఒక రోమన్ సైనికుడు ప్రయాణమై వెళుతుంటే అతని వెంట దారి చూపించడానికి వెళ్ళే వ్యక్తి చెప్పాడు ఆ ప్రయాణం అతనికి ప్రాణాంతకంగా పరిణమించే ప్రమాదం ఉందని అప్పుడు ఆ సైనికుడు జవాబిచ్చాడు ఈ ప్రయాణం చేయడం అత్యవసరం నేను బ్రతికి ఉండాలన్నది మాత్రం అంత ముఖ్యం కాదు లోతైన మనస్సు ఇదే ఇలాంటి నిశ్చేత కలిగి ఉంటేనే మనం ఏదైనా సాధించగలిగేది లోతు లేని మనస్సు దూకుడుగా తన ఆలోచనలకు తట్టినది చేసేస్తూ పరిస్థితుల్ని చూసి పరుగులు పెడుతూ ఉంటుంది స్థిరమైన మనస్సు అయితే వీటికి పైగా తన దృష్టి నుంచి నిలకడగా సాగిపోతూ ముసురు పట్టిన మేఘాల క్రింద నుండి సూర్యకాంతిలోకి పయనిస్తుంది విచారం అపజయాల నుండి విడుదల పొందుతుంది మనలను లోతైన నేలగా చేసిన తర్వాత దేవుడు లోతైన సత్యాలు తన నిగూఢ రహస్యాలు గురుతరమైన బాధ్యతలు మనకిస్తాడు దేవా నీలోని లోతుల్ని చూడగలిగే లోతైన జీవితాన్ని నాకు ప్రసాదించు ప్రైజ్ ద లాడ్